హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు రమణి. Trainer Ramani యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఇప్పటి వరకు మా ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈరోజు నా గురించి స్మాల్ ఇంట్రడక్షన్ ఇవ్వాలనుకుంటున్నాను. నేను లా ఆఫ్ అట్రాక్షన్ ట్రైనర్ని, ఇంకా ఎన్ఎల్పి ప్రాక్టీషనర్ని. నేను లా ఆఫ్ అట్రాక్షన్ గత ఫైవ్ ఇయర్స్ నుండి నేర్చుకుంటూ అప్లై చేస్తూ ఎంతో అద్భుతమైన రిజల్ట్ని నా జీవితంలో నేను చూశాను. నేను నా ఆలోచన విధానాన్ని పాజిటివ్గా మార్చుకున్నాను. ఆత్మవిశ్వాసాన్ని పెంచుకున్నాను. జీవితాన్ని కొత్త కోణంలో చూడడం నేర్చుకున్నాను. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ నాకు వర్క్ అయినప్పుడు ఎంతోమంది మహిళలకు అందించాలి అని నిర్ణయం తీసుకున్నాను. నెగిటివ్ మైండ్ సెట్ నుండి పాజిటివ్ మైండ్ సెట్కి మారాలి అంటే లా ఆఫ్ అట్రాక్షన్లో ఏవైతే టూల్స్ అండ్ టెక్నిక్స్ ఉన్నాయో అవి హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అయ్యి ఎవరైతే వాళ్ళ డ్రీమ్స్ని నెరవేర్చుకోవాలనుకుంటున్నారో నేను నేర్పబోయే లా ఆఫ్ అట్రాక్షన్ సర్వీస్ ఏదైతే ఉందో హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడతాయని బిలీవ్ చేస్తున్నాను. మీరు కూడా మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలనుకుంటే, పాజిటివ్ మైండ్ సెట్ని క్రియేట్ చేసుకోవాలనుకున్నా, మీరు అనుకున్న డ్రీమ్స్ నెరవేర్చుకోవాలనుకున్నా లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసులు హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతాయి. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసులు నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి హాయ్ అని పెట్టండి. నేను లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా అద్భుతమైన నాలెడ్జ్ని మీకు అందించాలనుకుంటున్నాను. నా క్లాసుల ద్వారా పాజిటివ్ మైండ్ సెట్ని క్రియేట్ చేసి వాళ్ళు అనుకున్న డ్రీమ్స్ని నెరవేర్చుకునేలాగా గైడెన్స్ ఇవ్వాలి అన్నదే నా ముఖ్య లక్ష్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.